ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ బసవ పురాణంలోని పదహారో అధ్యాయం నుంచి అయితే మనము విందాము. ఆయన చూసి జంగమయ్య సేవ చేసి మాట్లాడాడు. ఆయన చూసి జంగమయ్యకు సేవ చేసి మాట్లాడాడు. సంభాషణలో జంగమయ్య తాతను దరిద్రుణ్ణి కిన్నెర బ్రహ్మయ్య గారిని దర్శించి వారి అనుగ్రహంతో శ్రీమంతుడు కావాలని ఉద్దేశం ఎంత శ్రమపడి వచ్చారని చెప్పాడు. అది విని కలకోత బ్రహ్మయ్య చాలా బాధపడ్డాడు. జంగమయ్య, సంపద కొరకే అయితే కలకోత బ్రహ్మయ్య గారి వద్దకే పోనక్కర్లేదు, ఇలా రా అని పిలిచి ఒక రాళ్ల గుట్టను తన చేతిలోని కొలతతో తాకి తాకించాడు. పూలతో తాకించాడు. మరుక్షణమే గుట్ట మొత్తం నిధి కిందకి మారిపోయింది. అది చూసి జంగమయ్య ఆనందాశ్రువుల జాలువార్చుతూ బ్రహ్మయ్యకు శరణు చేసి నగరంలోకి పరిగెత్తుకుంటూ పోయాడు. నేరుగా బసవన్నను కలిసి జరిగిందంతా చెప్పి, కలకోత బ్రహ్మయ్య నాకిచ్చిన ధనం మోయడానికి నా ఒక్కడి వల్ల సాధ్యం కావటం లేదు, ఎవరినైనా ఒక భటుని సాయం పంపు అని కోరాడు. అది విని బసవన్న ఆశ్చర్యపడ్డాడు. ఇంద్రజాలాన్ని తన కాయ కాయిక వృత్తిగా స్వీకరించిన కలకౌత బ్రహ్మయ్య ఇంత నిధిని నీకు ఇచ్చాడంటే అది శివభక్తులకు మాత్రమే సాధ్యం. చింతామణికి, కల్పవృక్షానికి, కామదేవులకు కూడా సాధ్యం కాదు. అవి ఏవో ఒకటే ఇవ్వగలుగుతాము, అవి ఏవో ఒకటే ఇవ్వగలుగుతాయి. మే మెరువు చిన్న బంగారాన్ని ఇవ్వగలుగుతుంది, కానీ కలకౌత బ్రహ్మయ్య సర్వార్థ సిద్ధి చేయగలడని బసవన్న జంగమయ్యకు ఒక సేవకుడిని ఇప్పించి తాను స్వయంగా వెళ్ళి కలకౌత బ్రహ్మయ్య పాదాలను శరణు వేడాడు. ఈ విషయం తెలిసిన కిన్నెర బ్రహ్మయ్య కూడా వచ్చి కలకోత బ్రహ్మయ్యను ప్రస్తుతించాడు. కలకోత బ్రహ్మయ్య వారందరికీ విందు భోజనం పెట్టాడు. మౌళిగా మారయ్య కథ కళ్యాణ నగరంలో మౌళిగా మారయ్య అనే శివభక్తుడు మరొకడు ఉన్నాడు. ఆయన కట్టెలు కొట్టడం తన కాయకంగా స్వీకరించాడు. అడవి నుండి తెచ్చిన కట్టెల మోపును అంగడిలో విక్రయించి ఆ ధనంతో జంగమార్చన చేస్తూ ఉండేవాడు. ఇలా ఇలా ఉండగా ఒకసారి శివభక్తుడు బసవన్న ఎంట భుజిస్తూ ఉన్న సమయంలో బసవన్న మేము లోగడ మౌళిగా మారయ్య ఎంట శివ పూజ చేశాము, ఆయన మాకిచ్చింది అంజలి మాత్రమే, అయితేనేమి అది పృథ్వీలోని సమస్త మధురాతి మధురమైన పదార్థాల నుండి కానీ గొప్పగా ఉందయ్యా అని ప్రశంసించాడు.
బసవన్నకు ఒకసారి మారయ్య ఆతిథ్యం చూడాలని కోరిక కలిగింది. అందుకని మారువేషం వేసుకుని మౌళిగా మారయ్య గారింటికి వెళ్ళాడు. అప్పుడు మారయ్య అడవికి వెళ్ళాడు. మారయ్య భార్య ఎవరో జంగమయ్య వచ్చాడని భావించి శరణు చేయడానికి వచ్చింది. మారయ్య భార్య బసవన్నకు అర్ఘ్యపాదాదులిచ్చి, అమ్మో మాలింగయ్య ఆకలితో ఉన్నాడమ్మా, వడ్డించాలి అని ఇంట్లోకి వెళ్ళింది. ఆ సమయం చూచి రెండు వేల మాడలను ఒక మూల బసవన్న ఉంచాడు. తరువాత మారయ్య భార్య చేసిన ఆతిథ్యం స్వీకరించి బసవన్న వెళ్ళిపోయాడు. తరువాత మా మారయ్య వచ్చాడు. కట్టెల మోపు దింపి కాళ్ళు చేతులు కడుక్కుని జంగమయ్యలను పిలిచి అర్చించి తాంబూలాలు సమర్పించి గిన్నెను చూసేసరికి దాని కింద రెండు వేల మాడల అతికించబడి ఉన్నాయి. మారయ్య ఆశ్చర్యపడి భార్యని పిలిచి ఈ ధనమెక్కడిదని ప్రశ్నించాడు. ఏమో నేను ఎరుగను, ఇందాక ఒక జంగమయ్య వచ్చి శివపూజ చేసి వెళ్ళాడు అన్నదామె. మారయ్య తన్మయత్వంతో చేతులు జోడించి, పిచ్చిదానా, మామూలు జంగమయ్య కాదే వచ్చింది, బసవేశ్వరుడే మారువేషంలో మనలను పరీక్షించడానికి వచ్చాడు. పేద భక్తులు వ్యధలు తన తనవిగానే భావించే బసవన్న మాత్రమే ఇలా ఆ రహస్యంగా ఇస్తూ ఉంటాడు. బసవా, నీ బిడ్డల మీద ఇన్నాళ్లకు దయ వచ్చిందా తండ్రి? ఈ విధంగానైనా మా ఇంటికి వచ్చిన నా ఇల్లు పావనం చేసే నా ఇల్లు పావనం చేసావా అని పరవశంతంతో బసవన్నను స్మరిస్తూ ఉండిపోయాడు. ఆవేశం తగ్గాక మారయ్య, బసవా, నీవు ధనమిచ్చావు గాని నాకు దానితో మాత్రమే పని లేదయ్యా, నాకీ కాయకముండగా ఇంకో ధనం ఎందుకు అని ఇద్దరు జంగమయ్యలకు రెండు ఈ రెండు వేలు తాంబూలాలతో అందించాడు. వారా ధనాన్ని తీసుకొన్నాక పోతూ మారయ్య భక్తిని బసవని ముందు ప్రశంసించారు. కట్టెలు కొట్టుకునే మారయ్య జంగమయ్యలు వస్తే రెండు వేల మాడలిచ్చాడు. ఇంతటి భక్తులు ఎవరుంటారు అన్నారు వారు. బసవడిది విని పరుగు పరుగున మారయ్య ఇంటికి మళ్ళీ వచ్చాడు. బసవన రాగానే ఆయన పాదాలపై మారయ్య పడి, బసవా, భక్త పరాధన కరుణించు తండ్రి అని వేణోళ్ళ పొగిడారు. బసవన్న కంటి వెంట అశ్రువులు దొర్లాయి. నన్ను క్షమించు, నా పాడు బుద్ధితో నీకేదో సంపదలిద్దామని వచ్చాను, ఇచ్చాననుకున్నాను. కానీ నీవు పరధనాన్ని స్వీకరింపమని భక్త శిఖామణివని నేను చెందాను. అప్పుడే జంగమయ్యలకి ఇచ్చావని తెలిసి నివ్వెర పోయాను. మారయ్య, నీ గొప్ప గుణం నేనెట్లా తెలుసుకోగలను? నీవు కనకాద్రివి, నేను కాకిని. నీవు ఆ పరుసవేదివి, నేను ఇనుమును. నీవు గుణ నిధివి, నేను దుర్గుణను. నాలో చిన్న మంచి గుణం కూడా లేదా మా లేదు మారయ్యా. తండ్రి, వెలివాడలో వేదఘోష వినపడదు, ఆవములో రాగి చెంబులుండవు, నిప్పు కుంపటిలో తామర దుంపలు మొలవవు. ఈ విధంగా మనము పదహారవ అధ్యాయం గురించి అయితే విన్నాం కదా. తర్వాత పదిహేడో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.